నంద్యాల రాజకీయాలు క్లైమాక్స్ దశకు చేరుకున్నాయి. నిన్నటి వరకు రోజుకో ట్విస్ట్తో ఉత్కంఠభరితంగా సాగిన నంద్యాల ఉప ఎన్నికకు త్వరలో ఎండ్ కార్డు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా హాట్ టాపిక్ గా మారిన నంద్యాల ఉప ఎన్నిక టీడీపీ అభ్యర్థిపై ఎట్టకేలకు క్లారిటీ ఇచ్చారు టీడీపీ బాస్. టీడీపీ అభ్యర్థిగా భూమా నాగిరెడ్డి సోదరుడు కుమారుడు భూమా బ్రహ్మానందరెడ్డిని అధికారికంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. శనివారం ఉండవల్లిలో తన నివాసంలో కర్నూలు జిల్లాలో టీడీపీ నేతలతో సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థిగా బ్రహ్మానందరెడ్డిని పేరును ప్రకటించింది టీడీపీ. అయితే ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నికలపై మరో వార్త పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఉప ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు టీడీపీ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా అన్ని పార్టీలను కలిసి ఏకగ్రీవానికి ఒప్పించాలని డిప్యూటీ సీఎం కెఈ కృష్ణమూర్తి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాల్వ శ్రీనివాసులకు సీఎం చంద్రబాబు బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు వీరిద్దరూ జిల్లా వైసీపీ నేతలతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అవసరమైతే ys jagan తో కలిసి ఏకగ్రీవానికి ప్రయత్నాలు చేయవచ్చని భూమా కుటుంబ సభ్యులు చంద్రబాబు సూచించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో త్వరలో టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి జగన్ కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో మంత్రి భూమా అఖిలప్రియ వైఎస్ విజయమ్మను కలిశారని, నంద్యాల ఉప ఎన్నికలకు ఏకగ్రీవం చేసేందుకు జగన్ను ఒప్పించాలని ఆమెను కోరినట్లు కూడా వార్తలు వినిపించాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.